హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ లక్ష్మీ ప్రసన్న. Welcome back to మా అమ్మ చేతి వంటకాలు. ఈరోజు నేను మన వీడియోలో కంటి చూపుకు ఎంతో మేలు చేసే ఆకుకూర పప్పును చేసి చూపించబోతున్నానండి. పొన్నగంటి ఆకుకూర పప్పును చేసి చూపిస్తున్నానండి. ఈ పొన్నగంటి ఆకు మన హెల్త్కి చాలా మంచిది. ఇందులో vitamin A, vitamin B6, potassium, magnesium, iron, calcium ఇవన్నీ ఉన్నందువలన మన హెల్త్కి చాలా మంచిది. ఈ ఆకుకూర పప్పు చేయడానికి నేను ఇక్కడ 2 పొన్నగంటాకు కట్టలను తీసుకున్నాను. ఈ పొన్నగంటి ఆకును మన డైట్లో చేర్చుకోవడం వలన కంటి చూపుకు ఎంతో మేలు చేస్తుంది. ఇప్పుడు ఈ పొన్నగంటి ఆకు ఇలా చివరలు కట్ చేసి తీసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ ఆకును శుభ్రంగా కడిగి తీసుకోండి. ఆకుకూరను ఎప్పుడైనా సరే ముందుగానే శుభ్రంగా కడిగి ఇలా సన్నగా కట్ చేసి తీసుకోవాలి. ఈ పొన్నగంటి ఆకు బోన్స్కి కూడా చాలా మంచిది. షుగర్ ఉండే వాళ్ళకి కూడా చాలా మంచిది. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇలా కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక కుక్కర్ని తీసుకుని అందులోకి అరకప్పు కందిపప్పును తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి వాటర్ వేసి శుభ్రంగా కడిగి తీసుకోండి. పప్పు ఇలా కడిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న పొనగంటాకును వేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన ఒక ఉల్లిపాయను వేసుకుందాము. అలాగే 7-8 పచ్చిమిర్చిని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి, లేదా మీ స్పైసీని బట్టి వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి 2 టమోటాలను ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే కొద్దిగా పసుపును కూడా వేసుకోండి. కొద్దిగా చింతపండును కూడా వేసుకోండి.
ఇప్పుడు ఇందులోకి వాటర్ని వేసి కుక్కర్పై మూత పెట్టి కుక్కర్ను స్టవ్ పై పెట్టి 4-5 విజిల్స్ వచ్చే వరకు ఉడికించండి. చూడండి, ఇలా 4-5 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయండి. కుక్కర్ విజిల్లోని గాలి అంతా పూర్తిగా పోయిన తర్వాత మూత తీసి ఇలా ముద్దకంతో ఎనుపుకోండి. ఇప్పుడు పోపు కోసం స్టవ్ పై కడాయి పెట్టి అందులోకి ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత కొద్దిగా మినపప్పు, జీలకర్ర, ఆవాలను వేసుకోండి. అలాగే ఇప్పుడు ఇందులోకి 2 ఎండుమిర్చిని, 6 వెల్లుల్లిని ఇలా కచ్చాపచ్చాగా దంచి ఇందులో వేసుకోండి. పోపంతా ఇలా వేగిన తర్వాత కరివేపాకును వేసుకోండి. అలాగే ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకోండి. ఇంగువను కూడా వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు వేయించుకోండి. తర్వాత మనం ఎనిపెట్టుకున్న పప్పును వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోండి. ఇదంతా కూడా బాగా కలుపుకొని లో ఫ్లేమ్లో 2-3 నిమిషాలు ఇలానే కుక్ చేయండి. అంతేనండి, మనకి కంటి చూపుకి ఎంతో మేలు చేసే ఆకుకూర పప్పు రెడీ అయిపోయింది. పొనగంటాకు పప్పు రెడీ అయిపోయింది. నచ్చిందా? మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కమెంట్ చేయండి. Thank you for watching.